ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీరు ఏ పని చెప్పినా చేస్తాం, నామోషి లేదు అని డమ్మక్క అంటే సిగ్గు లేకుండా ఏ పని చేయడానికి అయినా రెడీ అంటున్నారని తిలోత్తమ అంటుంది. విశాల్ ఇంకా చిన్నపిల్లల్ని అలా అనొద్దని చెప్పి అంటాడు. దానికి దురంధర విశాలాక్షి చిన్నపిల్ల కానీ డమ్మక్క మాత్రం మా వయసుదే అని చెప్పి అంటుంది. ఇక నయని విశాలాక్షి వాళ్ళని టిఫిన్ చేయడానికి పిలుస్తుంది. ఇంకా తిలోత్తమ వచ్చిందే తినటానికి కదా అని చెప్పి అంటుంది. విశాలాక్షి ఈ పూట పని చేస్తే తప్ప తినడానికి ఏమీ పెట్టేలాగా లేరనుకుంటా అని చెప్పంటే ఇంకా విక్రాంత్ వాళ్ళ మాటలకు ఏంటిలే కానీ మీరు రండి వదిన వడ్డిస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా డమ్మక్క అలాగే పుత్ర అని చెప్పి అంటుంది. ఇంకా సుమన కొంచెమైనా సిగ్గుండాలి చెప్పగానే మొక్కుతా అనడానికి అని అంటే ఇంకా నయని సుమన నోరు మూసుకో అని చెప్పి అంటుంది. ఇంకా విశాలాక్షి సుమన ఈ పనులు మాకు చేత కాదు, ఎవరు చేయాల్సిన పనులు వారు చెయ్యాలని ఊరుకున్నామని చెప్పి అంటే ఇంకా తిలోత్తమ అంటే ఏంటి మీ ఉద్దేశం, మీరు మాత్రం దర్జాగా కూర్చుంటారు, మేము పనులు చేయాలా అని చెప్పి అంటే ఇంకా విశాలాక్షి ఇదేం పెద్ద పనో నాకు అర్థం కావడం లేదని అంటే ఇంకా వల్లభ చెప్పడం కాదు చేయాలి అని అంటే ఇంకా విశాలాక్షి చేస్తామని చెప్పి అంటుంది. ఇంకా విక్రాంత్ మీరు వెళ్ళి తినండి అని అంటే ఇంకా సుమన ఈ పని చేసి తింటారులే అని చెప్పంటే ఇంకా నయని మీరు ఎవరు చెయ్యొద్దులే నేను పిన్ని చేసుకుంటామని చెప్పి అంటే ఇంకా దురంధర నయని నా వల్ల కష్టమే, అసలే ఇప్పుడు ఒట్టి మనిషిని కూడా కాదు నేను అని చెప్పి అంటుంది. ఇంకా సుమన తిలోత్తమలు కూడా మేము చేయలేమని చెప్పి అంటారు. పని వాళ్ళు రేపు వచ్చి చేస్తారని చెప్పి ఇంకా విశాల్ అంటాడు. ఇంకా విశాలాక్షి మేము పని చేస్తామని చెప్పి అంటుంది. ఇంకా దానికి నయని వద్దని చెప్పి అంటూ ఉంటే ఇంకా అలసిపోతావంటే ఇంకా తిలోత్తమ అలసిపోతుందో పైకే పోతుందో అని చెప్పి అంటే ఇంకా సుమన విశాలాక్షి ఒకతే చేస్తుందని అంటుంది. ఇంకా విశాల్ సుమనని తిడుతూ ఉంటాడు. నా వల్ల అవుతుందని విశాలాక్షి అంటుంది. ఇంకా విక్రాంత్ సుమన విశాలాక్షిని ఇబ్బంది పెట్టినందుకు తిడుతూ ఉంటారు. చిన్నపిల్లలతో పని చేయించావని నీ మీద కేసు పెడతానని చెప్పి అంటాడు. ఇక సుమన మా అక్క మీద కంప్లైంట్ ఇస్తా అని చెప్పి అంటుంది. ఇంకా ఎందుకని చెప్పి విక్రాంత్ అడిగితే అనాథల్ని చేరతీస్తుందని చెప్పి అంటుంది. విక్రాంత్ లాగిపెట్టి ఒకటి ఇస్తానంటాడు. ఇంకా మరోవైపు నయని ఒకతే కూర్చుంటే ఇంకా విశాల్ వెళ్ళి ఏమైందని అడిగితే విశాలాక్షి ఒకతే ఎలా చేస్తుంది అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. దురంధర పావనమూర్తి హాల్లోకి వచ్చేసరికి విశాలాక్షి ధ్యానం చేస్తూ ఉంటుంది. ఇంకా డమ్మక్క వచ్చి విశాలాక్షి పనంతా చేసేసిందని చెప్పి అంటుంది. ఇంకా ఇద్దరు షాక్ అయిపోయి అందరినీ పిలుస్తూ ఉంటారు. ఇంత తక్కువ టైంలో ఎలా అయిపోయిందని చెప్పి ఇంకా ఆశ్చర్యపోతారు. ఇంతలో తిలోత్తమ సుమన వల్లభలు కూడా వస్తారు. ముగ్గురి ముఖాలకు సామాను తోమిన మరకలు అంటుకుంటాయి.
అందరితో పాటు ముగ్గురు ముఖాలు ఒకరినొకరు చూసుకుంటూ ఇంకా షాక్ అవుతారు. విశాలాక్షి మీ ముగ్గురే పని చేశారని చెప్పి అంటుంది. ఇక డమ్మక్కకి సామానం చూపించమని అంటే వాటిని చూపిస్తే దగదగ మెరిసిపోతూ ఉంటాయి. వాటిని చూసి ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా వాటిని సుమన, తిలోత్తమ, వల్లభలే చేశారని చెప్పి అంటుంది. మీరే వాటిని శుభ్రం చేయడానికి కష్టపడ్డారని చెప్పి అంటే ఇంకా డమ్మక్క మీ ముగ్గురు చేయకపోతే చేతులకి మసి ఎలా ఉంటుందని చెప్పి అడుగుతుంది. ముగ్గురు చేతులకు మసి చూసి ఇంకా షాక్ అవుతారు. చేతులు కూడా కడుక్కోకుండా ఉన్నారంటే మీ కష్టాన్ని గుర్తించాలని చెప్పి అంటారు. ముగ్గురు సామానం క్లీన్ చేశారు కానీ గుర్తు లేదని చెప్పి ఇంకా విశాలాక్షి అంటుంది. అంత స్పృహ లేకుండా ఉన్నారా అని చెప్పి ఇంకా విశాల్ అంటూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.